కోన మబ్బు వాన ఈ ప్రకృతి ఆది అంతం అంత సులువుగా అర్థమయ్యేనా? పశుపక్షాది రక్షణకైనా మానవజాతి సంరక్షణకైనా ఎల్లప్పుడూ నిలుచును ప్రకృతి మన పక్షాన. మరి తనని కాపాడ్డం కాదా మన కర్తవ్యం? ఈ ప్రకృతిపై ఆధారపడి లేదా మన భవితవ్యం? Thanks for watching our videos. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Celebrating life the best.